ప్రభుత్వం మీ మన్ననలు పొందే విధంగా పనిచేయడం కోసమే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇది మీకు సాయంత్రానికే కొంత రిజల్ట్ వస్తుంది. సాయంత్రానికి మేము దీన్ని సీఎంఓ అప్లోడ్ చేస్తాం. అక్కడి నుంచి మీకు ఒక మెసేజ్ కూడా వస్తుంది, మీరు పలానా కాగితం ఇచ్చారు, దాన్ని సంబంధిత అధికారులకు పంపించామని. మా అధికారులు ఏం చేస్తున్నారంటే ఏదో కారణం చెప్పి మీకు వచ్చిన కంప్లైంట్ని తోసేస్తా ఉన్నారు. నేను మా అధికారులందరికీ ఒక మాట చెప్తా ఉన్నాను, ఒక కాగితం వచ్చిందంటే ఆ పని ఎలా చేయాలనేది ఆలోచించడం తప్ప దానికి ఆన్సర్ ఎత్తుక్కుని దాన్ని క్లోజ్ చేయొద్దు. మా అధికారులందరూ మీకు ఏదన్నా లెటర్ వచ్చిందంటే దానికి మీరు అమ్మో అక్కడి నుంచి వచ్చింది రిప్లై ఇవ్వాలి కాబట్టి అని చెప్పి అది అవ్వకుండా కూడా కొంతమంది క్లోజ్ చేస్తున్నారు. అది జరగడానికి వీల్లేదు. సమస్యను మనం ఎలా పరిష్కరించాలనేది మనం కూర్చుందాం. కూర్చున్నప్పుడు మండల స్థాయిలో లోతుగా డిబేట్ చేద్దాం. అన్ని సమస్యల మీద వచ్చిన ప్రతి అర్జీ మీద గంటలు గంటలు మనం డిబేట్ చేసి ఎలా అయితే మనం పరిష్కరిస్తాం, ఎలా అయితే ప్రజల మన్ననలు పొందుతాం అనేది మనం గట్టిగా ప్రయత్నించి అప్పటికి అవందైతే మీరు రిప్లై నెగిటివ్గా రాయాలి. అప్పటి వరకు నెగిటివ్ రిప్లై మాత్రం దయచేసి రాయొద్దు. మీకు కూడా జనాలకు కూడా ఒకటి చెప్పాలి, ప్రతి శనివారం మేము ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో మేము ప్రజా దర్బార్ లాగా పెడతా ఉన్నాం. మీరు ఇచ్చిందే ఇస్తున్నారు, మేము అదే పంపిస్తున్నాం. పైనుంచి మాకు మళ్ళీ అదేంటి మేము అది పర్సూ చేస్తా ఉన్నా సంబంధిత అధికారులు మా వాళ్ళు కూడా సీఎంఓ నుంచి అడుగుతా ఉన్నారు. మాకు పీ ఫోర్ ఆఫీస్ అని ఉంది, వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు ఇది పర్సూ చేస్తుంటారు. వాళ్ళకి రిపీట్ అవుతున్నాయి అనేది బాగా కంప్లైంట్. పబ్లిక్ కూడా నాయకులు కూడా నేను చెప్తున్నాను, ఒకసారి ఒక సమస్య మీరు ఇచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ అదే సమస్య, మళ్ళీ నెక్స్ట్ వీక్ అదే సమస్య ఇస్తే కాగితాల బంచి పెరగడం తప్ప మీకు దానివల్ల ఎక్స్ట్రా వచ్చే బెనిఫిట్ ఏమీ లేదు. ఒక సమస్య ఇచ్చిన తర్వాత కనీసం మీరు నెల రెండు నెలలు ఆగండి, అది పరిష్కారం అవ్వకపోతే మళ్ళీ రిపీట్ చేయండి. అది నాయకులు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది ఈ కార్యక్రమానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కూర్చున్న నాయకులకు కానీ వచ్చిన ప్రజలకు కానీ, ఏదైతే మనం మాట్లాడుకున్నామో, ఏదైతే ఎస్టిమేషన్ రెడీ చేయమన్నామో, ఏదైతే నేను చేస్తానని మాట ఇచ్చానో అవన్నీ కూడా మీరు మళ్ళీ మాతో నాయకులు ఈరోజు ఇక్కడ మా మా ప్రజలు ఏంటంటే అడిగాము, వాళ్ళ మన్ననలు పొందాము, మా డ్యూటీ అయిపోయిందని ఏ నాయకుడు అనుకోవడానికి వీల్లేదు. ఎంట పడితేనే పనులు అవుతాయి. ఈ నాయకులు కూడా అధికారులు ఎంట కానీ నాతో కానీ కంటిన్యూగా మనం మానిటర్ చేసుకుంటూ ఉండాలి. మీరు పదిసార్లు అడిగితే నాకు కూడా ఈ దేవుడు వదిలేట్లేడు ఇది చేయకపోతే అనే ఇది నాకు కూడా ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా
ఇస్తాం. మీ వ్యక్తిగతంగా ఉన్నాయన్నీ కూడా వినతిపత్రాలు ఇవ్వండి. దాని మీద ఆధార్ నెంబరు, మీ మొబైల్ ఫోన్ నెంబర్ అన్నీ ఆ విషయాలన్నీ సాల్వ్ చేసి మీ అందరితో మీ అందరితో కూడా శభాష్ అనిపించుకునే విధంగా మా అధికారులు కానీ మేము కానీ పనిచేస్తాం అని మరోసారి మీకు మాటిస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ తేవటం కోసం డెబ్బై ఏడో వార్డులో ఒక చోట బాగా డల్లుగా నడుస్తుంటే అక్కడ క్యాన్సిల్ చేసి మరి సబ్బవరానికి షిఫ్ట్ చేయించారు. చేయిస్తే ఒక్క చిన్న టెక్నికల్ ఇది ఏంటంటే మండల అర్బన్ని తీసుకొచ్చి మండలానికి షిఫ్ట్ చేయం, కొత్తగా పెట్టు అన్నారు మంత్రి నారాయణ గారు. కొన్నాళ్ళు టైం వేస్ట్ అయిన తర్వాత కొత్తగా పెట్టాం. ఇప్పుడు మండలాలకి ఒక అన్నా క్యాంటీన్లు శాంక్షన్ అవుతా ఉన్నాయి, దాంట్లో మనది వస్తుందని కూడా నేను మీకు మాట ఇస్తా ఉన్నాను. Thank you very much.